రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత పిలుపు మేరకు మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండల కేంద్రంలోని బస్టాండ్ దగ్గర శాసన శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో వేల చెరువులు సస్యశ్యామలంగా ఉండేవి అని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో రైతులకు అల్లాడిపోతున్నారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్తు సాగునీరు లేక ప్రజలు రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారు

केसिआर <coughs> निर्मायकत् वंदे मातरम वंदे मातरम बलराजगर नायक पत्तम जय भली बलराजगर नायक पत्तम वंदे मातरम जय मलना जय मलना जय मलना जय भली पत्तम जय मलना जय मलना जय केशियर जय केशियर जय जय तेल जय मल मल जय सत मत जय मल

ഐ വല ബോനസ് తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మా కేసీఆర్ గారి పిలుపు మేరకు మేమందరం కూడా నిరసన తెలుపుతున్నాము ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రైతులంతా కూడా మాగ మాగం పరిశాన్ పరిశాన్ అయిపోయారు కాంగ్రెస్ వచ్చింది పరశాన్ అయిపోయారు రైతులు ఎప్పుడు కూడా ఇంత కోస ఉండేది వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంత కోసం ఎప్పుడు చూడలేదు కాబట్టి రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి తప్పకుండా వాళ్ళకందరికీ కూడా మేము మద్దతు పలుకుతూ వాళ్ళకంతా కూడా పెద్ద ఎత్తున రోజు నిరసనలు తెలుపుతున్నాం ఏది ఏమైనా ఇప్పుడు సన్నోట్లు ఐదు వందలు ఇస్తామన్నారు వాళ్ళు మేము అడిగిన వాళ్ళు ఏదైతే ఎలక్షన్లా ఆరు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు ఓ ట్వంటీ గ్యారంటీలు ఏం చెప్పినా అవే మేము ఇంప్లిమెంట్ చేయమంటాం రైతులకు అంటే పంట వచ్చింది కొన్ని టైం వచ్చింది వాళ్ళు పంట కొట్టలేరు ఎక్కడ కూడా అకాల వర్షాలు వచ్చి రైతులంతా నష్టపోతున్నారు పోలేడు రైతులంతా కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి ఒడ్లు కొట్టలేరు అదే మా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు అధికారులు కానీ అందరూ కానీ పర్ఫెక్ట్గా రైతులకు పర్ఫెక్ట్గా సకాలంలో రైతు బంద్ చేసి సకాలంలో ఫర్టిలైజర్ ఇచ్చి సకాలంలో కరెంట్ ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి సకాలంలో వాళ్లకు ఫెర్టిలైజర్స్ అన్ని కూడా అందించి పంట వస్తే వా పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా కొనగానే రెండు రోజుల లోపల వాళ్లకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేస్తున్నారు ధర మా కేసీఆర్ ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు రైతులను పట్టించుకునే నాదురే లేదు ఆరు గ్యారెంటీలు అన్నారు రైతులకు అన్ని అన్నారు పదిహేను వేలు రైతు బీమా రైతు భరోసా ఇస్తామన్నారు రైతు భరోసా లేదు ఫెర్టిలైజర్స్ లేవు సాగు నీరు లేదు కరెంటు సరిగా లేదు పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు మేము ఒక మాట చెప్పిన మేము పండాంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తాము ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము మేము దొడ్డు బియ్యానికి ఇవన్నీ మాయ మాటలు ఎందుకు మోసపూరిత మాటలు ఎందుకు ఏదైతే మాట ఇచ్చినా ఆ మాట ప్రకారం నడువుంది రైతులను మోసం చేసిన లెవెల్ బాగుపడలే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని వాళ్ళు చంపారు కాబట్టి ఈడే కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు నరకం చూపిస్తున్నారు వాళ్ళు రైతులకైతే నరకం చూపిస్తున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చిన రోజుగా కరువైపోయింది నీళ్లు లేవు మా కేసీఆర్ ఇది ఇప్పుడే ఉంటే మా కేసీఆర్ గంట ఇప్పుడు సీఎం ఉంటే నలభై ఆరు వేల చర్యలు కలకల ఆడుతుండే ఇరవై నాలుగు గంటల కరెక్ట్ ఉంటుండే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళకి పరిపాలన తెలుస్తలేదు వాళ్ళకి ఎట్లా ఏం చేయాలో అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు వాళ్ళకు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలో తెలుస్తలేదు ఎట్లా కరెంట్ ఇవ్వాలో తెలుస్తలేదు ఎప్పుడు రైతు బంద్ చేయాలో తెలుస్తలేదు వాళ్ళకు కాలాలు తెలుస్తలేవు పంటలు తెలుస్తలేవు పంటలు కొనుగోలు కొనుగోలు కూడా తెలుస్తలేదు వాళ్ళకి చెప్పిన మా మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు కానీ ఒక్క మాట మీద ఒక్క మాట మీద ఏమన్నా అంటే ఒట్లు సత్యాలు తింటున్నారు ఒట్లు తింటా ఉన్నారు మా కేసీఆర్ తింటా ఉన్నారు ఇదే పద్ధతి ఇట్లా ఎప్పుడు చూడలే మేము ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయాలి మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన కరువు ఉండే తెలంగాణ అంటే కరువుండే కాంగ్రెస్ ఆయంలో కరువుండే వాదనలు వండకపోవు పంటలు వండకపోవు కరెంట్ ఉండకపోవు పండించిన పంట పండించిన పంట కూడా గిట్టుబాటు తరం డబ్ అసలుంటిది తెలంగాణ పదేళ్ల పదేళ్లలో సస్య తీసుకొచ్చిండు మూడు మెట్ర మూడు కోట్ల మెట్రికల్ ధాన్యం పండించుడు దేశానికే అన్నం పెట్టే రైతులను తయారు చేసిండు మా కేసీఆర్ గారు ఇప్పుడు నాలుగు నెలల్లో మాయం చేసేసి కాంగ్రెస్ వచ్చింది నిలు కరెంట్ కాంగ్రెస్ వచ్చింది కరెంటు మాయమైతే కాంగ్రెస్ వచ్చింది ఒట్టుకు వరేటోడు లేడు మాటలు చెప్పారు దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం మేమందరం కూడా నరసన చెప్తాం రైతుల పట్న ఉంటాం రైతులకు సపోర్ట్ చేస్తాం తప్పకుండా మీరు ఏమేమి కొనారో ఏమేమి ఇస్తానో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ చోటు ఓట్లకు కానీ అన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్ తీయాలి మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో ఒట్లన్నీ కూడా ఇమ్మీడియట్ గా కొనాలి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా ఏ ఫ్లైఓవర్ చూసినా మా కేసీఆర్ కనిపిస్తున్నాం ఏ చెరువు దృష్ణా కేసీఆర్ కనిపిస్తుంది కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే అవి ఎక్కడ పోయినావో చేపలు నలభై ఆరు వేల చెరువులు మేము జూన్ నెల నిండు కుండలు ఎక్కుంటూ అది ఎక్కడ మాయమైపోయేది కేసీఆర్ లేదని చెప్పింది వర్షాలు మాయమైపోయినాయి మా నీళ్లు మాయమైపోయినాయి పంటలు మాయమైపోయినాయి వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిని దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంట నష్టం చేసిన దాగునీరు లేకుండా చేసిండ్రు కాళేశ్వరం కలిగి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యపో సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యపో వీళ్ళు రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ భద్రాం చేయాలి కాళేశ్వరండి ఆయన పేరు వస్తుందని భజ్లాం చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంకా మోసం చేస్తే ప్రజలకు నీళ్లు లేక అవసరం వస్తుంది మళ్ళా ట్యాంకర్లు తిరుగుతున్నాయి మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి జనరేటర్లు నడుస్తున్నాయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మంట మడుతుంది ఇక్కడ కూడా తాగుతూ కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో పిచ్చిల్లో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు మీరు చెప్పిన మాటలే మీరు ఎప్పుడు ఇస్తారో వడ్డదింటున్నారు కదా పందర ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తానన్నారు కదా రైతులకు తిన్నారు కదా అట్లానే అన్ని ఒట్టులు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒట్టించాం దసరాకి ఇస్తావా దీపావళికి ఇస్తావా సంక్రాంతికి ఇప్పుడే ఒట్టదుచ్చాం వాళ్ళకి చెప్పు ఆ మాటలు నువ్వు నాలుగు వేల పింఛి ఎప్పుడు ఇస్తావో చెప్పు ఒక్కదని చెప్పు ఇప్పుడే నేను దీపావళికి ఇస్తాను అతను ఇప్పుడు కాదు తొమ్మిది తారీఖు ఇస్తాను డిసెంబర్ తొమ్మిది అందరం నాలుగు వేల పింఛిని ఇస్తాను మీకు పదిహేను వేల రుణమా రైతు భరోసా భరోసా ఇస్తాను ఇవన్నీ కూడా చేస్తాను ఎక్కడికి ఎక్కడ ఒక్క మాట లేదు ఎంపీ ఎలక్షన్ దాకా మాటలు చెప్పి ఒక్క రైతు ఎలక్షన్ అయిపోయినా అది కూడా ఇస్తావా కాబట్టి మేమందరం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం రైతుల పక్షాలు ఉంటాం మహిళా పక్షాన్ని ఉంటాం ప్రతి ఒక్కరి పక్షాన్ని ఉంటాం వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు జై తెలంగాణ జై